హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ప్రతిరోజు భగవద్గీతలో 5 శ్లోకాలు చదువుతున్నానండి. దానిలో భాగంగా ఈరోజు ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగంలోని 16వ శ్లోకం నుంచి 20వ శ్లోకం వరకు విత్ మీనింగ్స్తో చదివి వినిపిస్తానండి. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణి పుష్పకౌ. మళ్ళీ చదువుతున్నానండి. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణి పుష్పకౌ. దీని మీనింగ్ చదువుతున్నానండి. కుంతీపుత్రుడు ధర్మరాజు అనంత విజయాన్ని సుఘోష మణిపుష్పకాలనే వాటిని నకుల సహదేవులు ఊదారు. 17వ శ్లోకం చదువుతున్నానండి. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. మళ్ళీ చదువుతున్నానండి. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. దీని మీనింగ్ చదువుతున్నానండి. ఓ రాజా, గొప్ప ధనువు కలిగిన కాశీరాజు, మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, అపరాజితుడైన సాత్యకి. 18వ శ్లోకం చదువుతున్నానండి. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ము పృథక్ పృథక్. మళ్ళీ చదువుతున్నానండి. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ము పృథక్ పృథక్. దీని మీనింగ్ చదువుతున్నానండి. ద్రుపదుడు, ద్రౌపది కుమారులు, మహాబాహుడైన సుభద్ర కుమారుడు అభిమన్యుడు వేరువేరుగా శంఖాలను ఊదారు. 19వ శ్లోకం చదువుతున్నానండి. సఘోషాధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. మళ్ళీ చదువుతున్నానండి. సఘోష ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఆ ధ్వని భూమి ఆకాశాల్లో మ్రోగి ధార్తరాష్ట్రుల హృదయాలను చీల్చింది. 20వ శ్లోకం చదువుతున్నానండి.
అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. మళ్ళీ చదువుతున్నానండి. అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమహ మహీపతే. అప్పుడు నిలబడి ఉన్న ధార్తరాష్ట్రులను చూచి కపిధ్వజుడైన అర్జునుడు బాణాలు వదలడానికి ధనువునెత్తి కృష్ణునితో ఈ మాట అన్నాడు. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. ప్రతిరోజు వీడియోస్లో 5 శ్లోకాలు పెడుతున్నానండి. షార్ట్స్లో ఒక శ్లోకం విత్ మీనింగ్ కూడా పెడుతున్నాను. ఇవే కాకుండా చిన్న చిన్న భజనలు, ధర్మ సందేహాలు కూడా పెడుతున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా ఫాలో చేయండి. ప్లేలిస్ట్లో చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫోల్డర్లో ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా ఫాలో చేయండి.